నరసయ్య గారు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ బ్రదర్
నెక్స్ట్ వరితను రెడీగా ఉండాలి. నెక్స్ట్ మేడపాటు రావాలండి. నెక్స్ట్ ఏనుగు వాళ్ళకు రెడీగా. నెక్స్ట్ నెక్స్ట్ తూర్పాలు అండి. అండి కట్టా ఆంజనేయులు, కూరు నాగలక్ష్మి నాగేశ్వరరావు, పుత్తూరు వెంకటరామరాజు
పోలేదు గతంలో.
నలభై వేల రూపాయలు చెక్కు. ఆ పెద్దవాడు కూర్చోబెట్టిన బాబు చైర్లో
ఇదివరకు ఎవరో ఎప్పుడు ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదమ్మా, మాటలు కాదు. రోజు ఇద్దరు ముగ్గురికి చెప్తూ ఉండాలి.
అండి.
ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో ఒక ప్రజా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు తెచ్చినటువంటి అప్పులకి వడ్డీలు కట్టాలన్నా, తెచ్చినటువంటి అప్పుల్ని తీర్చాలన్నా మళ్ళీ అప్పు చేసి మళ్ళీ వాటిని తీర్చేటువంటి విషమ పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈ సవాళ్లన్నింటినీ కూడా ఎదుర్కొని ఈవేళ ప్రజారంజకమైనటువంటి పాలన చేస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే మీరు చూస్తూ ఉన్నారు, నేను ఎక్కడో జిల్లా రాష్ట్రం చెప్పట్లా, మన నియోజకవర్గం చూసుకుంటే ప్రతి వారం వారం కూడా ఎవరైతే ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుని మరి బిల్లులు తెచ్చుకుంటారో వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ చెక్కులు. ఎందుకంటే ఈవేళ ఆసుపత్రులకి వెళ్ళి ఆరోగ్యం కుదుట పడింది, కానీ మరి కట్టినటువంటి బిల్లులకి
అప్పులు ఎట్లా తీర్చాలని వాళ్ళ మనోవేదన ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి ఆ వాళ్ళకు కూడా మరి యొక్క చెక్కులు అందించేటువంటి పరిస్థితి ఈవేళ ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ఈ మాదిరిగానే ప్రతి ఒక్కరికి కూడా సీఎంఆర్ఎఫ్ ద్వారా సాయం అందించాం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గత ఐదు సంవత్సరాలలో ఎక్కడైనా సీఎంఆర్ఎఫ్ అని చెప్పి మరి అప్లికేషన్లు పెడితే ఆ రోజు ఆ గ్రామాల్లో ఉన్న నాయకులు కానివ్వండి, లేకపోతే ఆ వార్డులో నాయకులు కానీ పట్టుకెళ్ళిస్తే అవి మళ్ళీ చెత్త బుట్టల్లో పడేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో. ఎందుకంటే చాలా మంది నా దగ్గరికి వస్తూ ఉన్నారు ఇప్పుడు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉందని మీకు ఇచ్చిన పని అవదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఇన్ఛార్జీలకు ఇచ్చాము, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి ఇచ్చాము, అధోగతి లేదు. విజయవాడ వెళ్ళి మేము కనుక్కుంటే అసలు నీ అప్లికేషనే రాలేదని చెప్తూ ఉన్నారు అని చెప్తూ ఉండి ఆ అప్లికేషన్లు ఎక్కడికి పోయే తెలియదు. ఒక్కొక్కసారి ఆ ఇన్ఛార్జి ఖాళీ చేసి వెళ్ళిపోతే మళ్ళీ ఆ బిల్డింగ్లు అన్నీ కూడా ఈ సీఎంఆర్ఎఫ్లు పాపం ఎవరైతే అప్లికేషన్ పెట్టారో అన్ని తొట్ట తొట్టల కింద అక్కడ పడి ఉన్నాయి. అంటే కాలువల గట్ల మీద, చాలా గట్ల మీద, బోధు గట్ల మీద పడేసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు గ్రామంలో ఒక తెలుగుదేశం, ఒక జనసేన, బీజేపీ నాయకుడి దగ్గరికి మీరు వెళ్తే మిమ్మల్ని మా దగ్గరికి వెంట పెట్టుకుని మీ కష్టాలు చెప్పి ఆ అప్లికేషన్ మీరు మాకు ఇస్తే దాన్ని మళ్ళీ మా ఆఫీసులో స్క్రూటినీ చేసి ఇవన్నీ మేమే మోసుకుని వెళ్ళి మళ్ళీ అక్కడ అమరావతిలో మళ్ళీ ఆ సీఎంఆర్ఎఫ్ కార్యాలయంలో పెట్టి మళ్ళీ అక్కడ అన్నీ కూడా మళ్ళీ వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ శాంక్షన్ అయిన తర్వాత ఆ చెక్కును కూడా మళ్ళీ మేమే తీసుకొచ్చి మళ్ళీ మేమే మీకు ఫోన్ చేసి మీకు రమ్మని మీకు ఇక్కడ మంచిగా టిఫిన్ పెట్టి టీ ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని గౌరవించి మీ చెక్కు మీకు అందజేస్తూ ఉన్నాం. అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి పెట్టి టికెట్ పెట్టుకుని అమరావతి కూడా ఎక్కడికి పోనవసరం లేకుండా, మీరు ఎవరి చుట్టూ తిరగనవసరం లేకుండా ఒక్కసారి ఆఫీసులో అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ మేమే అన్ని కూడా మీ తరపున మేము పని చేసుకుని మళ్ళీ మీకు చెక్కులు ఇస్తూ ఉన్నామని అంటే అంటే ప్రజల పట్ల ఎంత బాధ్యతగా వ్యవహరిస్తూ ఉన్నాము. గ్రామ స్థాయి మా కార్యకర్త దగ్గర నుంచి మా వరకు ఇదే ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈరోజు మరి ముప్పై ఆరు మందికి మరి ఇరవై ఒక్క లక్షల మరి ముప్పై ఆరు వేల రూపాయలు ఈ ఒక్కరోజు ఈవేళ సీఎంఆర్ఎఫ్ నిమిత్తం మరి ఈవేళ మీ అందరికీ అందినటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇట్లా ఏదైతే ఐదు సంవత్సరాల వాళ్ళ నిరంకుశత్వ నియంత్రణతో పాలన ఏదైతే ఉందో దాన్ని ప్రశ్నించవలసినటువంటి అవసరం కూడా మీ మీద ఉంది.
లేదంటే ఇప్పుడే మళ్ళీ ఈ యొక్క గాడిలో పడుతున్నటువంటి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కానీ ఈ రాష్ట్ర పాలన కానీ మళ్ళీ అస్తవ్యస్తం చేయాలి అనేటువంటి ఆలోచనతో దుర్మార్గమైనటువంటి మరి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మభ్యపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని, తెలుగు జాతి భవిష్యత్తుని కాపాడుకునేటువంటి బాధ్యత మీ అందరి చేతుల మీద ఉంది అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి మేము కూడా ఎక్కడున్నా కూడా ఈరోజు కూడా ఒక మరి ఒక జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా నా నియోజకవర్గం పాలకొల్లు నన్ను గెలిపించి ఆశీర్వదించిన నియోజకవర్గం అని ఎన్ని పనులున్నా ఎక్కడున్నా కూడా ఇప్పుడే చాలా మంది పేషెంట్లు కూడా చెప్తూ ఉన్నారు, మేము ఇంపీరియల్ హాస్పిటల్లో ఉంటే మీరు రెండు సార్లు ఫోన్ చేశారు, తర్వాత మీ పిఏ గారు ఎప్పుడు కూడా మానిటరింగ్ చేస్తారు, మళ్ళీ ఏదైతే ఆ బిల్స్ వేసినప్పుడు కూడా మళ్ళీ మాట్లాడారు అని ఇట్లా ప్రతిసారి కూడా ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఏదైతే ఈ యొక్క హాస్పిటల్స్ నిమిత్తం ఎవరైతే ఉన్నారో నేను ఎక్కడున్నా కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు నేను ఫోన్ చేసుకుంటూ, అదేవిధంగా నేను కూడా నా తరపున ఒక పిఏని దీని మీద నా వ్యక్తిని ఒకరిని పెట్టుకుని, అదేవిధంగా నియోజకవర్గ డెవలప్మెంట్ విషయాల్లో కూడా మళ్ళీ అది కూడా పర్సనల్ గా చూసుకుంటూ, మీ అందరికీ తెలుసు నిన్నే కడపలో ఉన్నాం, కడప జిల్లాలో కడప జిల్లాలో ఉండి మరి రోజుకొక కార్యక్రమంలో తిరుగుతూ కూడా మళ్ళీ ఈ కార్యక్రమం మళ్ళీ మీ అందరికీ కూడా ఎక్కడ నష్టం లేకుండా ప్రతి వారం కూడా ఇట్లా సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇట్లా ప్రతి పని కూడా రేపు కూడా ఆర్ఎన్బికి సంబంధించినటువంటి వర్క్స్ ఉన్నాయి, ఇవి కూడా రేపు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా చాలా పనులు ప్రారంభమయ్యాయి ఆర్ఎన్బికి సంబంధించి. అంటే ఇట్లా ఎక్కడ ఏ పని కూడా లోటు లేకుండా మరి పనులు చేసుకుంటూ నియోజకవర్గాలను కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. అందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.